విజయ్ కంపెనీ న్యూ మోడల్ చిన్న మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న మిషన్లో లింక్ మోడల్ మిషన్ సెట్ అని ఈ యొక్క కుట్టు మిషన్ని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు మందం చెక్క, క్రింద భాగం స్టాండ్, బీడు స్టాండ్ను కలిగి ఉంది. ఈ యొక్క లింక్ మోడల్ చిన్న మిషన్ సెట్ కేవలం ఆన్లైన్ ద్వారా కొనుగోలు చేసినట్లయితే మన వద్ద నుండి ఆరు వేల రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్ వస్తుంది. రిటైల్గా మన షాప్ నుండి కొనుగోలు చేయాలనుకుంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. ఆ ఎక్స్ట్రా అమౌంట్ ఎందుకు అంటే ఈ యొక్క కుట్టు మిషన్కు ఫిట్టింగ్ చేయాలనుకున్నా, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు రిపేరింగ్ పర్పస్లో చూడాలనుకున్నా సర్వీస్ పీరియడ్ కావాలి కనుక మీకు ఒక ఐదు వందల రూపాయలు అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఆన్లైన్ ద్వారా అనగా యూట్యూబ్ ద్వారా కానీ ఆన్లైన్ పర్పస్లో మీరు కొనుగోలు చేయాలనుకుంటే ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం ఆరు వేల రూపాయలలోనే మేము మీకు కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా చూపిస్తున్నాం. ఈ యొక్క కుట్టు machine link model Vijay company machine, heavy table, క్రింద భాగం బీడ్ స్టాండ్ను కలిగి ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రత్యేకత ఏమిటి అంటే లోపట రోలా చిలక మనం ఇరవై సంవత్సరంలో కుట్టిన అరగడం అనేటటువంటి అవకాశం ఈ యొక్క కుట్టు మిషన్కి ఉండదు. కాబట్టి ఏదైనా సామాన్ అరిగినట్లయితే పై పైన సామాన్ మార్చుకున్నట్లయితే అనగా రిపేరింగ్ ఖర్చు మనకు తక్కువలో ఎక్కువ నాణ్యత కలిగి ఉంటుంది. ఈ యొక్క <clears throat> bead stand heavy table Vijay company కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ చాలా బాగా పనిచేస్తుంది. మోటార్ కూడా పెట్టుకున్న ఈ యొక్క కుట్టు మిషన్ నడక నడుస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్ పేరు విజయ్ కంపెనీ లింక్ మోడల్ చిన్న మిషన్ పూర్తి సెట్.